పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని 50వ డివిజన్ లక్ష్మీనగర్లో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మరియు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జన్మదిన వేడుకలను కార్పొరేటర్ తిరుపతి పాల్గొని జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వ్యాపార కుడిలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా స్థానిక శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి జన్మదిన వేడుకలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో వ్యాపారస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇన్ని సంవత్సరాల కాలంలో ఏ ఎమ్మెల్యే గారికి కూడా జరగని ఒక దక్కని గౌరవం ఈ స్థాని మన మక్కాన్ సింగ్ గారికి దక్కడం జరిగింది. లక్ష్మీనగర్లో ఇంతవరకు ఎవరికి కూడా బర్త్డే వేడుకలు చేయలేదు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి బర్త్డే వేడుకలు జరపడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత లక్ష్మీనగర్, కేవలం లక్ష్మీనగర్ అభివృద్ధి కోసము 29 కోట్లు కేటాయించడం జరిగింది. 29 కోట్లు కేటాయించడం కాకుండా వాటిని టెండర్ పిలిపించి టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేయడం జరిగింది. తర్వాత అతి కొద్ది రోజుల్లోనే లక్ష్మీనగర్ను వైడ్గా, అంటే వెడల్పు, రోడ్లు వెడల్పు, కరెంటు, వాటర్ సప్లై, యూజీడీ అన్నిటికీ కేవలం ఓన్లీ లక్ష్మీనగర్ మాత్రమే అధిక భాగం కేటాయించడం జరుగుతున్నది. అతి కొద్ది రోజుల్లోనే లక్ష్మీనగర్ అనే రూపురేఖలు మారపడం కూడా చాలా ఆనందము.
ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, సతీష్, శివ, సుధీర్, చంద్రకాంత్, ప్రకాష్, శరణ్, రాకేష్, స్థానిక వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.